ట్రస్ట్ ద్వారా విద్యాదానం చేయాలి అని చెప్పని ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా 300 మంది పిల్లల్ని ఇప్పటి వరకు చదివించడం, ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా 200 మందికి 1,00,000 నుంచి 1.5 లక్షల దాకా ఫీజులు కట్టి చదివించేటటువంటి కార్యక్రమం తీసుకున్నందుకు మనం అందరం కూడా ఆయన్ని అభినందించాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ట్రస్ట్ పెట్టడం అంటే డబ్బులు ఎక్కువ ఉండో, డబ్బులు దాచుకోవడానికి చేతకాకో కాదు. ఏ రకంగా ఈరోజు ఈ స్థితికి మనం ఉన్నాము, ఏ రకంగా మనం చిన్నతనం నుంచి అనేక కష్టాలను ఎదుర్కొని, అనేక ఆర్థిక బాధలను ఎదుర్కొని, అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక ఇండస్ట్రియలిస్ట్గా, బిజినెస్ పర్సన్గా పైకి వచ్చాము. ఆ రకంగా తన సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరు ఇబ్బంది పడకూడదు, కష్టాలు తెలుసు కాబట్టి చదువుకునేటటువంటి వారికి మరీ ముఖ్యంగా ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ ట్రస్ట్ను స్థాపించారు. ఇందాక కొన్ని విషయాలు తెలుసుకుంటే ఇప్పటి వరకు ట్రస్ట్ స్థాపించిన దగ్గర నుంచి ఎవరెవరికి సహాయం చేస్తున్నారో, ఏ రకంగా ఫీజులు కడుతున్నారో, ఏ రకంగా ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ year డబ్బులు పే చేస్తున్నారో కూడా ఆయన పట్టించుకున్నటువంటి అంశం కూడా ఎక్కడ లేదు అని చెప్పని కూడా మనం చెప్పచ్చు. ఎందుకంటే విజయవాడలో కూడా ఈ brahmins సంబంధించినటువంటి ఒక ట్రస్ట్ ఉంది. ఆ ట్రస్ట్లో ఏం జరుగుతుందంటే ఎవరైతే బాగా చదువుకోవాలని పట్టుదల ఉండి పైకి రావడానికి అవకాశాలు ఉంటాయో అలాంటి వారందరినీ కూడా ఎంచుకుని వారందరికీ కూడా సహాయం చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా తయారైన తర్వాత, ఉద్యోగాల్లో స్థిరపడిన తర్వాత, వ్యాపారాల్లో స్థిరపడిన తర్వాత, బయటకు వెళ్ళిన తర్వాత ఎవరి ద్వారా మనం సహాయం పొందాము, ఎవరి ద్వారా మనం లబ్ధి పొందాము, ఏ రకంగా మనకి కష్టాల్లో ఉన్నప్పుడు, ఏ రకంగా చదువుకి డబ్బులు అవసరమైనప్పుడు మనల్ని ఆదుకున్నారు అని తెలుసుకుని ఈ సమాజం పట్ల, మన సామాజిక వర్గం పట్ల, మన కులం పట్ల ఒక విధేయతతో ఉండి, ఒక కృతజ్ఞతతో ఉండి తిరిగి మళ్ళీ వాళ్ళకి చేతనైనటువంటి సహాయం కూడా ఆ ట్రస్ట్కి చేస్తూ మరింతగా విస్తృతపరిచి ఈ ట్రస్ట్ యొక్క సేవల్ని మరింతగా విస్తృతపరిచేటటువంటి కార్యక్రమానికి మా విజయవాడలో అలా జరిగేది. బహుశా ఇది కూడా ఆ రకంగా ఈ ట్రస్ట్ నిర్వాహకులు ఆ రకమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించుకుంటే బాగుంటుందని చెప్పని కూడా ఇక్కడ వచ్చేసినటువంటి పిల్లలకి, తల్లిదండ్రులకి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఏంటంటే కృతజ్ఞత. మనం ఈరోజు డబ్బులు ఒక సంస్థ పే చేస్తుందంటే praneethgroup సంబంధించి ప్రతి సంవత్సరం కూడా ఆటోమేటిక్గా ఆ టైంకి డబ్బులు వాళ్ళ అకౌంట్స్లో జమ చేస్తూ ఎవరో కూడా తెలియకుండా ఒక ప్రభుత్వం లెక్క ఈ ట్రస్ట్ పనిచేస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు అని చెప్పని కూడా నేను చెప్తా ఉన్నాను. కానీ దీన్ని కొంచెం మనం మాడిఫై చేసుకోవాలి. వాళ్ళ యొక్క ప్రొఫైల్ చూస్తే ట్రస్ట్ పెట్టిన తర్వాత వాళ్ళకి డబ్బులు ఎక్కువ అయ్యే కార్యక్రమం చేయట్లేదు. ఆయన నిజ జీవితంలో, ఆయన జీవితం ప్రారంభించిన తర్వాత ఏ రకమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ స్థాయికి మనం వచ్చామో, మన సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు అలాగే అందరూ పైకి రావాలి అనే ఒక కార్యక్రమంతో వాళ్ళ అమ్మమ్మ గారి పేరు మీద ట్రస్ట్ పెట్టడం చూసాం మనం. అన్నదానాలు చేయటం కానివ్వండి, లేకపోతే ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు నిలబడటం కానివ్వండి, వికలాంగులకు కానీ, వితంతువులకు కానీ, విద్యార్థులకు కానీ, ఎవరైతే ఈ సమాజంలో అన్నార్తులు ఉంటారో వారి పట్ల ఈ ట్రస్ట్ నిలబడింది అనే దానికి ఈ మధ్యకాలంలో చేసినటువంటి కార్యక్రమాలే ఉదాహరణ అని చెప్పని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలని ప్రభుత్వాలు పెద్దగా పట్టించుకోవు. మా దగ్గర అయితే ఈబీసీ నేస్తామని చెప్పిన ఒక కార్యక్రమాన్ని తీసుకుని అగ్రకులాల్లో ఉన్నటువంటి, మరీ ముఖ్యంగా ఈ బ్రాహ్మణ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళ శ్రేయస్సు కోసం అక్కడ పనిచేయడం జరిగింది. అట్లాగే ఆయన కూడా ఒక స్ఫూర్తితో వాళ్ళ తాతగారు, వాళ్ళ అమ్మమ్మ గారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తండ్రులు ఆయన పడ్డ కష్టాలు ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుని ఇవన్నీ కూడా బేరీజు వేసుకుని ఒక క్రమశిక్షణ కలిగినటువంటి సంస్థగా తయారు చేయాలనే ఉద్దేశంతోనే ఏ సంవత్సరం కూడా లేనటువంటి కార్యక్రమాన్ని ఈ సంవత్సరం అందరినీ కూడా పిలిచి ఇక్కడ అందరినీ సమావేశపరిచి పెద్దలందరినీ కూడా పిలిచి పెట్టడం జరిగింది. ఎక్కడో ఢిల్లీ నుంచి వచ్చారు వారు, రాజ్యసభ సభ్యులు. ఎంతో బిజీగా ఉన్నా కూడా మంత్రి గారు ఇక్కడికి అటెండ్ అవ్వడం జరిగింది. చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. అంటే ఈ సంస్థ చేస్తున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం అనమాట. ఆ కార్యక్రమంలో భాగస్వాములు అవడం అంటే మాకు కూడా చాలా సంతోషం. ఈరోజు సహాయం చేసే గుణం 99% చాలామందికి ఉండదు. డబ్బులు ఉండొచ్చు కాక, లక్షల కోట్లు ఉండొచ్చు కాక, హైదరాబాద్లో ఎంతమంది దగ్గర డబ్బులు లేవు? ఒక ఈ సంస్థే, ఈ ట్రస్టే ఇక్కడ అందరినీ పిలిచి మమ్మల్ని పిలిచి ఎందుకు నీ కార్యక్రమం చేస్తుంది? ఈ సమాజం బాగుండాలని, బ్రాహ్మణ సమాజం బాగుండాలని, అందరూ చదువుకోవాలని, అందరూ పైకి రావాలని, ఉద్ధరించాలని అని చెప్పి. అలాంటప్పుడు సహాయం పొందినటువంటి మీరు కూడా, మీరంటే మీరు కాదు, ఈ సంస్థ ప్రారంభించినప్పటి నుంచి ఎవరెవరైతే స్థిరపడ్డారో, ఎవరెవరైతే ఉన్నత స్థితికి వెళ్ళారో, ఎవరైతే ఉద్యోగాల్లో ఉన్నారో వాళ్ళు కూడా ఈ ట్రస్ట్ని గుర్తుపెట్టుకోవాలి అని చెప్పని ఇది నా యొక్క ఆలోచన. మీరందరూ కూడా ఆ రకంగా చేస్తే బాగుంటుందని చెప్పి. ఎందుకంటే మనం ఎవరితోనైనా సరే సహాయం పొందామనంటే ఖచ్చితంగా జీవితంలో మైండ్లో పెట్టుకోవాలి, మళ్ళీ తిరిగి మనం సహాయం చేయడానికి సన్నద్ధం కావాలి, తయారవ్వాలి. ఆ రకంగా తయారైతేనే ఒక చైన్ సిస్టమ్ లాగా, ఎందుకంటే బడ్జెట్ కేటాయించి నిధులు ఇచ్చేసేయటం కాదు కదా, ఒక మంచి సదుద్దేశంతో ఒక మంచి ఆలోచనతో ఈ ట్రస్ట్ ప్రారంభించబడింది. కాబట్టి ఈరోజు ఈ ట్రస్ట్ ద్వారా అందరికీ సహాయ సహకారాలు, క్రీడల్లో ఉన్నటువంటి వాళ్ళకి, కాళ్ళు లేనటువంటి వాళ్ళకి, అన్నం కావాలనుకున్న వాళ్ళకి, విద్య కావాలనుకున్న వాళ్ళకి ఒక బహుముఖంగా, ఇదే కాకుండా వ్యాపార రంగంలో ఉండి కూడా అనేక వందల వేల మంది కార్మికులకు కూడా వివిధ రకాలైనటువంటి పనులు చేసుకునేటటువంటి వాళ్ళకి కూడా ఒక కేంద్ర బిందువుగా ఉండి నిలబడి ఇంత పెద్ద ఆర్గనైజేషన్ని తయారు చేసుకుని వస్తున్నారు అని అంటే దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి అనేది నా యొక్క విన్నపం. ఆ దిశగా మీరందరూ అడుగులు వేస్తారని, రాబోయే రోజుల్లో మనం 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు చదువుకున్న తర్వాత ఒక ఉత్తరం ముక్క కూడా రాయాలి ట్రస్ట్కి. మీ మూలంగా, మీ యొక్క ఆలోచన మూలంగా, మీ యొక్క దాతృత్వం మూలంగా, మీరు తీసుకున్నటువంటి నిర్ణయం మూలంగా నేను ఇంజనీరింగ్ పాస్ అయ్యాను, డాక్టర్ చదువుకున్నాను, లేకపోతే స్థిరపడ్డాను, మీ ట్రస్ట్కి నా కృతజ్ఞతలు అని ఒక ఉత్తరం కూడా రాయాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత కూడా మనం ఉంటుంది. దాని నుంచి కూడా మనం పక్కకి వెళ్ళకూడదు. ఏదో చెక్కులు తీసేసుకోవడం, మన పని మనం చేసుకోవడం కాకుండా ఒక అవినాభావ సంబంధంతో ట్రస్ట్తో ఏర్పరచుకోవాల్సినటువంటి అవసరం మీ అందరి మీద 100కి 100% ఉన్నది అనే విషయాన్ని మరొకసారి నేను చెప్తూ, ఈరోజు ఈ ట్రస్ట్ నిర్వాహకులు, వారి సోదరులు, పెద్దలు అందరికీ కూడా, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి వారందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఈ సహాయం ద్వారా మీ జీవితంలో స్థిరపడే విధంగా, ఉన్నత శిఖరాలకు వెళ్ళే విధంగా, మీ తల్లిదండ్రులను ఎలా చూసుకుంటారో, మీ ఇంట్లో కుటుంబ సభ్యులను ఎలా చూసుకుంటారో ఆ రకంగానే ఈ ట్రస్ట్ పట్ల కూడా మీ యొక్క భావన ఉండాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. జై హింద్.